హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to VSM natural life. Climate చాలా బాగుంది. ఆ రోజు మేము అన్నయ్య, నేను ఇంకా తమ్ముడు ముగ్గురం కలిసి అమ్మమ్మ ఇంటికి వెళ్ళాము. అమ్మమ్మ ఉండగా ముగ్గురు ఒకేసారి ఎప్పుడూ వెళ్ళలేదు, కుదిరేది కాదు. ఒకసారి అన్నయ్య వస్తే ఒకసారి తమ్ముడు వచ్చేవాడు కాదు. అలా ముగ్గురం కలిసి వెళ్ళేది చాలా తక్కువ. మేము ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ముగ్గురం కలిసి ఉండేది చాలా తక్కువ. అన్నయ్య హాస్టల్లో ఉండడం లేదా తమ్ముడు హాస్టల్లో ఉండడం, అలా ఎప్పుడు కూడా ముగ్గురం కలిసి ఉండేది చాలా తక్కువ. మేము కలిసేది కూడా చాలా తక్కువ ఉంటుంది. సంక్రాంతి సెలవులకైతే ముగ్గురం కలిసే వచ్చేవాళ్ళము. ఎక్కువగా అన్నయ్య 8th class వరకు మా ఇంట్లో మాతో లేడు. తర్వాత అన్నయ్య వచ్చేసిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ ఉన్నాడు. తర్వాత మళ్ళీ 10th అయిన తర్వాత మళ్ళీ హాస్టల్ ఉండడం, అలా లేదా ఇంజనీరింగ్లో అమ్మమ్మ ఇంటి దగ్గర మళ్ళీ అన్నయ్య 4 ఇయర్స్ వరకు ఉన్నాడు. అలా ముగ్గురం కలిసి ఉండేది చాలా తక్కువ. మా అన్నయ్యకి నాకు కోపం తెప్పించి ఏడిపించడం అంటే బాగా ఇష్టం. అసలు చిన్నప్పుడైతే చాలా ఎక్కువగా కోపం తెప్పించేసేవాడు. అంటే నాకు కోపం తెప్పించి తను నవ్వుకునేవాడు. నేనైతే బాగా ఉడుక్కునేదాన్ని. చాలా చిన్నప్పుడైతే చాలా కోపం తెప్పించేసి ఏడిపించేసేవాడు. ఆ రోజు అన్నయ్య, నేను ఇంకా తమ్ముడు ముగ్గురం కలిసి అమ్మమ్మ ఇంటికి, అదే మావయ్య ఇంటికి వెళ్ళాము. ఇంకా మావయ్య ఇంట్లో చాలా టైం వరకు ఉన్నాము. అక్కడ పని చూసుకుని మళ్ళీ నైట్కి ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇది వంట మొదలుపెట్టింది. ఇంట్లో లేకపోతే చాలు ఏదో వంట చేసి కిచెన్ అంతా చిరాకు చేయడం దీనికి బాగా అలవాటైపోయింది.
అది వెల్ టోస్టెడ్ చపాతీ పేరు. అలా అనుకుని తినేవాళ్ళు.
వంట చేసేసాను అనుకుంది, కానీ ప్రతి రోటీని మార్చి పడేసింది. మొన్నైతే నేను వీడియో తీయలేదు, కానీ చాక్లెట్ కేక్ చేసి పెట్టింది. దాన్ని ఎవరు ముట్టుకునే ప్రయత్నం కూడా చేయలేదు. వెంటనే అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే అంత రుచిగా చేసింది. ఎందుకు చేస్తుందో తెలియదు, ఇలా విసిగిస్తూనే ఉంటుంది. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఒకటి వచ్చినాయి కదా, ఇక్కడ నుండి నాకు టార్చర్ మొదలైపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.